Welcome to Echoes of the Word. Join us to reflect on God's love, Christian teachings, and the lives of the saints.
క్రీస్తులో సహోదర సహోదరీలారా, మన తండ్రియైన దేవుని నుండి మరియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృప మరియు శాంతి కలుగును గాక. నేటి సువార్త సమాజ మందిరంలో లేదా దేవాలయంలో కాదు, ఒక ప్రముఖ పరిసయ్యుని ఇంట్లో జరుగుతుంది. ఇది సబ్బాత్ భోజనం, సహవాసం, గౌరవం మరియు సంప్రదాయం కోసం ఒక వేదిక. కానీ యేసు ఈ సామాజిక సంఘటనను పవిత్రమైన ద్యోతకం యొక్క క్షణంగా మారుస్తాడు. లూకా మనకు ఇలా చెబుతున్నాడు, వారు ఆయనను నిశితంగా గమనిస్తున్నారు. అయినప్పటికీ యేసు వారిని కూడా గమనిస్తున్నాడు, తీర్పు చెప్పడానికి కాదు, వారి హృదయాలను బహిర్గతం చేయడానికి. భోజనం చుట్టూ ఉన్న ఈ సరళమైన సమావేశంలో మతపరమైన మర్యాద కింద ఉన్న ఆధ్యాత్మిక అనారోగ్యాన్ని ఆయన బహిర్గతం చేస్తాడు. గౌరవాన్ని కోరుకునే గర్వం మరియు దాతృత్వాన్ని కప్పి ఉంచే స్వార్థం. గౌరవించబడాలని ఆశిస్తూ ఉత్తమ సీట్లకు పరుగెత్తుతున్న అతిథులను యేసు గమనించాడు. ఆయన ఇలా బోధిస్తాడు, మీరు ఆహ్వానించబడినప్పుడు గౌరవ స్థానంలో కూర్చోవద్దు, వెళ్ళి అత్యల్ప స్థానంలో కూర్చోండి. ఎందుకంటే తనను తాను ఉన్నతపరుచుకునే ప్రతి ఒక్కరూ తగ్గించబడతారు మరియు తనను తాను తగ్గించుకునేవాడు ఉన్నతపరచబడతాడు. ఇది రాజ్య సూత్రం. దేవుడు అన్నింటికంటే వినయాన్ని విలువైనదిగా భావిస్తాడు. సెయింట్ అగస్టీన్ మనకు గుర్తు చేస్తూ, మీరు లేవాలనుకుంటున్నారా? దిగడం ద్వారా ప్రారంభించండి. ఆ దేవుడు అయినప్పటికీ యేసు స్వయంగా సేవ చేయడానికి తనను తాను తగ్గించుకున్నాడు మరియు ఉన్నతీకరించబడ్డాడు. తరువాత యేసు ఆతిథ్యమిచ్చే వ్యక్తికి ఒక తీవ్రమైన ఆతిథ్య సవాలును ఇస్తాడు. నీ స్నేహితులను ఆహ్వానించవద్దు. పేదలను, వికలాంగులను, కుంటివారిని, అంధులను ఆహ్వానించుము. ఆతిథ్యం సామాజిక లాభం కోసం కాదు, నిస్వార్థ బహుమతి. యెషయా ఇలా అడుగుతాడు, ఆకలితో ఉన్నవారితో మీ రొట్టెను పంచుకోవడం నిరాశ్రయులైన పేదలను మీ ఇంటికి తీసుకురావడం కాదా? పేదలను స్వాగతించడం అంటే ఆయనను స్వాగతించడం అని యేసు స్పష్టం చేస్తాడు. క్రీస్తును బంగారు పూత పూసిన చర్చి స్థలాలలో గౌరవించడం, ఆయన నగ్నంగా మరియు ఆకలితో ఉన్న బయట ఆయనను విస్మరించడం గురించి సెయింట్ జాన్ క్రిసోస్టమ్ హెచ్చరిస్తాడు. మన ఇళ్ళు మరియు హృదయాలు బహిష్కృతులకు తెరిచి ఉన్నాయా లేదా మనకు తిరిగి చెల్లించగల వారికి మాత్రమేనా? నాయకుల కోసం వేచి ఉండకండి, ఒంటరిగా చేయండి, వ్యక్తిగతంగా చేయండి అని చెబుతూ అత్యల్ప స్థానాన్ని ఎంచుకుని పేదలకు గౌరవంగా సేవ చేయడానికి వంగి ఉన్న మదర్ థెరిసాను పరిగణించండి.
సెయింట్ నికోలస్ ఈ సువార్తను నిశ్శబ్దంగా జీవించాడు, కృతజ్ఞత కోరకుండా పేదలకు అనామకంగా బహుమతులు ఇచ్చాడు. నిజమైన దానం ప్రతిఫలాన్ని కోరదు, ఇతరులను ఆశీర్వదించడంలో ఆనందాన్ని కోరుకుంటుందని చూపిస్తుంది. C.S. Louis ఇలా అన్నాడు, వినయం అంటే మిమ్మల్ని మీరు తక్కువగా భావించడం కాదు, మిమ్మల్ని మీరు తక్కువగా భావించుకోవడం. హెన్రీ నౌవెన్ ఇలా అంటాడు, ఆతిథ్యం అంటే ప్రధానంగా అపరిచితుడు ప్రవేశించి స్నేహితుడిగా మారగల ఖాళీ స్థలాన్ని సృష్టించడం. సోదర సోదరిమణులారా, యేసు మనకు టేబుల్ వద్ద వినయం మరియు రాడికల్ ప్రేమ గురించి బోధిస్తున్నప్పటికీ అనేక ఆధునిక వేడుకల వాస్తవికతను మనం విస్మరించలేము. విలాసవంతమైన వివాహాలు, పార్టీలు మరియు హోటల్ ఈవెంట్లు విపరీతమైన ఆహారం మరియు అలంకరణలతో గుర్తించబడతాయి. ఇవి తరచుగా వ్యర్థంగా ముగుస్తాయి. ఆనందకరమైన మరియు పవిత్రమైన క్షణాలుగా ఉద్దేశించబడిన ఈ అందమైన సమావేశాలు కొన్నిసార్లు యేసు వినయం మరియు పేదల పట్ల శ్రద్ధ వహించాలనే పిలుపుకు విరుద్ధంగా అధికంగా ఉంటాయి. ఫిలిప్పీన్స్ వంటి ప్రదేశాలలో అనేక సమాజాలు ఆకలి మరియు పేదరికాన్ని చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నాయి. కొన్ని కుటుంబాలు హోటల్ చెత్త నుండి ఆహారాన్ని తయారు చేస్తాయి. ఇది స్థానికంగా పాగ్పాగ్ అని పిలువబడే హృదయ విదారక వాస్తవికత. గొప్ప విందు అయితే మరికొందరు మనుగడ కోసం వ్యర్థాలను జల్లెడ పట్టారు. ఈ గంభీరమైన వ్యత్యాసం మనం ఎలా జరుపుకుంటామో దాని యొక్క పర్యావరణ మరియు సామాజిక ప్రభావాన్ని పరిశీలించడానికి మనల్ని సవాలు చేస్తుంది. పెద్ద వివాహాలలో వృధా అయ్యే విపరీత ఆహారం కొన్నిసార్లు ఒక్కో కార్యక్రమానికి వందల కిలోగ్రాములు ఇతర చోట్ల ఆకలికి దోహదపడటమే కాకుండా సరిగ్గా విస్మరించినప్పుడు హానికరమైన ఉద్గారాలను కూడా ఉత్పత్తి చేస్తుంది. అయితే కొన్ని ఫిలిప్పీన్స్ కమ్యూనిటీలు మరియు సంస్థలు పట్టణ పొలాలను పోషించడానికి బయోడిగ్రేడబుల్ వ్యర్థాలను కంపోస్ట్గా మార్చడం ద్వారా లేదా వ్యర్థాలను తగ్గించి ఆహారాన్ని బాధ్యతాయుతంగా పంచుకోవడం గురించి వంటశాలలకు అవగాహన కల్పించడం ద్వారా దీనిని సృజనాత్మకంగా ఎదుర్కొంటాయి. వేదాంతపరంగా మన హృదయాలలో వినయాన్ని స్వీకరించడమే కాకుండా అవసరంలో ఉన్నవారి పట్ల సరళత, నిర్వహణ మరియు దాతృత్వం ద్వారా దానిని నిర్దిష్టంగా ఆచరించాలని మనకు పిలుపునిచ్చింది. అతిశయోక్తి మరియు నిర్లక్ష్యం కంటే కృతజ్ఞత మరియు బుద్ధిపూర్వకమైన ఏర్పాటుతో గుర్తించబడిన వేడుకలలో ఆనందించమని సువార్త మనల్ని ఆహ్వానిస్తుంది.
పాస్టోరల్ ప్రతిబింబం: మన వేడుకలు దేవుని దయ యొక్క ఆర్థిక వ్యవస్థను ప్రతిబింబిస్తాయా, తగినంత మరియు దాతృత్వంతో గుర్తించబడ్డాయి, లేదా అవి హోదా, వ్యర్థం మరియు అవసరమైన సోదరులు మరియు సోదరీమణుల పట్ల ఉదాసీనతతో నడిచే ప్రపంచాన్ని ప్రతిబింబిస్తాయా? దేవుడిని మరియు పొరుగువారిని గౌరవించే, వ్యర్థాలను తగ్గించి, ఆకలితో బాధపడే వారితో ఆనందాన్ని పంచుకునే ఆతిథ్యం మరియు విందును మనం ఎలా ఆచరించగలం? ఈ వారం ఈ బోధనను మనం జీవిద్దాం. మీకు తిరిగి చెల్లించలేని వ్యక్తిని, ఒక విధవరాలిని, వలస కార్మికుడిని, కష్టపడుతున్న విద్యార్థిని, ఒంటరి పొరుగువారిని కేవలం దాతృత్వం కోసం కాదు, దేవుని ప్రేమను ప్రతిబింబించే నిజమైన మానవ సంబంధం కోసం ఆహ్వానించండి. యేసు రాజ్య విలువలను వెల్లడిస్తాడు. వినయం గౌరవించబడింది, విరిగిన ప్రియమైనవాడు. ప్రపంచం ప్రధాన స్థానాన్ని కోరుకుంటుంది, కానీ క్రీస్తు వెనుకకు వెళ్లి మినహాయించబడిన వారిని కనుగొంటాడు మరియు స్నేహితుడా, పైకిరా అని అంటాడు. వినయం మరియు ఆతిథ్యంతో గుర్తించబడిన మా జీవితాలు రాజ్య ఆనందాన్ని రుచి చూడటానికి ఇతరులను ఆహ్వానిస్తాయి. పరలోక తండ్రి, మేము ఎత్తబడటానికి మీరు మీ కుమారుడిని అత్యల్ప స్థానానికి పంపారు. మీ ప్రేమ కోసం మాకు వినయం నేర్పండి. మర్చిపోయిన మరియు బాధిస్తున్న వారిని స్వాగతించడానికి మాకు హృదయాలను విశాలంగా ఇవ్వండి. మా ఇళ్ళు, చర్చిలు మరియు జీవితాలు తీవ్రమైన స్వాగత ప్రదేశాలుగా ఉండనివ్వండి. తక్కువ సేవ చేయడంలో మేము నిన్ను సేవిస్తాము అని గుర్తుంచుకోండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా. ఆమెన్.
I would like to travel over the whole earth to preach your name and to plant your glorious cross on infertile soil. But one mission alone would not be enough for me. I would want to preach the gospel in all 5 continents simultaneously, even to the most remote islands.